హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ ఈరోజు అన్ని జిల్లాలకు విడుదల చేస్తున్నారండి. అంటే ఆల్రెడీ కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేశారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఆసరా పెన్షన్స్ ఈరోజు అన్ని జిల్లాల వాళ్ళకి విడుదల చేయబోతున్నారండి. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకి ఎప్పటి నుంచో ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇకపోతే ఈరోజు మిగతా అన్ని జిల్లాలకి పెన్షన్స్ పోస్ట్ ఆఫీసుల ద్వారా విడుదల చేస్తున్నారండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ అనేవి తెచ్చుకోవచ్చండి. ఈరోజు అన్ని జిల్లాలకు విడుదల చేస్తున్నారు. మనకి రీసెంట్గా ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఓన్లీ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకే కాదు, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. దీని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదండి మనకి. ఒకవేళ కనుక విడుదల చేస్తున్నారు పక్కా కానీ ఇన్ఫర్మేషన్ రాగానే నేను తప్పకుండా మీకైతే నెక్స్ట్ అప్డేట్ ఇస్తానండి. మొన్నటి వరకు కూడా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పెన్షన్స్ 25వ తేదీ నుంచి బ్యాంక్ అకౌంట్లో పడతాయంట అని చెప్పని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. కానీ ఈ నెల మంత్ ఎండింగ్ ఎక్కువ రోజులు లేదు కాబట్టి మనకి ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారని అయితే ఈ రోజు వచ్చిన అప్డేట్లో మనకైతే తెలిసింది. చూడాలండి, మనకి నెక్స్ట్ అప్డేట్ రాగానే మీకు ఇన్ఫర్మేషన్ రాగానే మీకు తప్పకుండా తెలియచేస్తాను నేను. సో ఇదండి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. అన్నట్టు ఆఖరిగా ఒక విషయం అండి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పడతాయని 100% అయితే ఇన్ఫర్మేషన్ మనకి రాలేదు. మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు హోప్ పెట్టుకుంటారని ఈ విషయాన్ని కూడా క్లారిటీ ఇస్తున్నానండి. ఇకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 100% గ్యారంటీ అండి. ఈరోజు అన్ని జిల్లాలకు పంపిణీ చేస్తారంట. ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. క్లారిటీ రాగానే నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. Thank you.